హాయ్ దోస్తులు, చూడండి, నేను 4 డేస్ బ్యాక్ హాస్పిటల్లో జాయిన్ అయినా, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా పాపకైతే ఫీవర్ వచ్చింది. తను ఎప్పుడు నా దగ్గరే ఉండడం వల్ల తనకు కూడా ఫీవర్ వచ్చింది పాపం నిత్యకి. మళ్ళీ తను కూడా జాయిన్ అయింది హాస్పిటల్లో. చూడండి, ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అంట, ఫీవర్, బ్లడ్ ఇన్ఫెక్షన్, ఇంకా మామూలు జ్వరమే, డెంగ్యూ అవి ఇవి ఏం కాదు. కానీ నా నుండి తనకు వచ్చింది ఫీవరు, హెడేకు అన్నీ మొదలైనవి. నాకు కొంచెం తగ్గింది కానీ తనకు ఉంది. చూడండి, ఇంజెక్షన్స్కి అయితే సెలైన్స్ ఇంతకు ముందే పెట్టిరు. ఇంజెక్షన్స్ వద్దంటుంది. చూడండి, ఇక్కడ పెడుతురు ఇంజెక్షన్స్ అండ్ సెలైన్స్ కూడా. సెలైన్స్ పెట్టించుకుంటుంది కానీ ఇంజెక్షన్ వద్దని ఏడుస్తుంది నిత్యనైతే. తనకు పెయిన్ వస్తుందంట. హాస్పిటల్కి రానని చెప్పింది, కానీ ఇక తప్పదు కదా, అన్నీ ఏదో చెప్పి తీసుకొచ్చాము. డ్రెస్సులు తీసుకుంటాము బతుకమ్మకి అని తీసుకొచ్చాం. కానీ ప్రస్తుతం అయితే వచ్చింది. నిన్న వచ్చినాం, తను చూపెట్టుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడే ఉండాల్సి వచ్చింది. రూమ్ తీసుకున్నాం ఇక్కడే సపరేట్గా. అక్కడ ఈ కిడ్స్ హాస్పిటల్ కదా, అందుకే బాగా మంది ఉన్నారు. ఆ బాగా మంది ఉండడం వల్ల తను ఇబ్బంది పడ్డది, అందుకే రూమ్ అయితే తీసుకున్నాం. చూడండి, ఫెసిలిటీస్ అయితే మంచిగానే ఉన్నాయి. ఇక్కడ ఏసీ కూడా ఉంది. చూడండి, ఏసీ ఉంది, వాష్రూమ్స్ ఉన్నాయి సపరేట్గా. బిల్ అయితే బాగానే పడేలా ఉంది, కానీ ఇక పాప కోసం తప్పదు కదా. తనకైతే జలుబు చాలా అయింది అండ్ జ్వరము. చేతి అయితే అలానే పెట్టుకొని ఉంటుంది మార్నింగ్ నుండి, ఒక్కసారి కూడా కిందికి పెట్టట్లేదు. తనకు పెయిన్ ఉందో ఏమో. చూడండి, సెలైన్స్ అయితే టాబ్లెట్స్ అవన్నీ చాలా ఇచ్చిర్రు, అవన్నీ అవే. ఇక్కడ మా దగ్గరే హాస్పిటల్, బాగా దూరం వెళ్ళలేదు. చూడండి, తనకైతే పెయిన్గా ఉందంట చేతు, అందుకే అలా చూపెడుతుంది. చేతి అయితే కిందికి పెట్టుకోవట్లేదు.
ఇప్పుడైతే జాగ్రత్తగా ఉండండి. నేను ఎందుకు వీడియో తీశానంటే, ఇప్పుడు ఇంట్లో ఎవరికి వచ్చినా కానీ కొంచెం వాళ్ళకి తగ్గేదాకా వేరే దూరం ఉండండి. ఇప్పుడు నేనే చెప్తున్నా, నాకు ఫీవర్ రావడం వల్ల నా పాపకు కూడా ఫీవర్ వచ్చింది. తను కూడా నా దగ్గరే ఉండడం వల్ల, నా దగ్గరే పడుకోవడం వల్ల తనకు కూడా ఫీవర్ వచ్చింది. నేను 4 డేస్ బ్యాకే వెళ్ళిన హాస్పిటల్ నుండి, మళ్ళీ తను నా దగ్గర ఉండడం వల్ల తనకు వచ్చింది. ఇంట్లో ఎవరికి వచ్చినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లల్ని దగ్గరికి రానియకండి. ఇదే ఇన్ఫర్మేషన్ కోసం నేను వీడియో తీసా.